నమస్తే, welcome to Aadhan. నేను బాపయ్య. గత 4 రోజుల నుంచి 3 రోజుల నుంచి కూడా ఒక అంశం ఇంటర్నెట్లో బాగా వైరల్ అవుతుంది. ఎంత అంటే అసలు దాని గురించే ప్రతి ఒక్కళ్ళు మాట్లాడుకుంటున్నారు. ఎవరి నోటి వెంట చూసినా ఆ ఇన్సిడెంట్ గురించే టాపిక్ నడుస్తుంది. అదే ఆర్మీ ఆఫీసర్ గురుమూర్తి భార్య హత్య. ఆర్మీ ఆఫీసర్ గురుమూర్తి తన భార్యని హత్య చేసి అసలు ఆనవాళ్లే దొరకకుండా చాలా చాకచక్యంగా ఆవిడ బాడీని మొత్తం ముక్కలు ముక్కలుగా నరికేసి పొడి చేసి చెరువులో కలిపాడని కొంతమంది అంటారు, డ్రైనేజ్లో కలిపేశాడని కొంతమంది అంటారు, లేదు కమోడ్లో కలిపేశాడని కొంతమంది అంటారు. ఏదన్నా కానీ మొత్తానికి ముక్కలు ముక్కలు చేసి పొడి చేసేసి అసలు ఆనవాళ్లు లేకుండా చేశాడు అనేది మాత్రం వాస్తవం అని మాత్రం ఇక్కడ ఇన్వెస్టిగేషన్లో కూడా తెలుస్తుంది. సో అయితే ఈ ఇన్వెస్టిగేషన్కి సంబంధించి కూడా పోలీసులు మొదట ఆర్మీ ఆఫీసర్ చేశాడా లేదా అనేది తెలియదు. అయితే ఆర్మీ ఆఫీసర్ని కూడా, అంటే ఎప్పుడైతే ఒక ఇన్సిడెంట్ ఒకళ్ళ ఇంట్లో జరిగిందో పోలీసులు ఏం చేస్తారంటే ముందు ఆ ఇంట్లో వాళ్ళని కూడా ఇంట్రాగేట్ చేస్తారు. సో అలా గురుమూర్తిని అదుపులోకి తీసుకుని పోలీసుల స్టైల్లో వాళ్ళు ఇంట్రాగేట్ చేస్తే పోలీసులకి గురుమూర్తే అసలు విషయం మొత్తం చెప్పేశాడు. అయితే ఇక్కడ ఏం జరిగింది, ఎందుకు ఇలా చేశాడనే దానికి గురుమూర్తికి ఒక ఇన్స్పిరేషన్ ఉంది, ఒక వెబ్ సిరీస్ ఖాళీ ఖాళీ ఆంఖే. ఈ గురుమూర్తి చేసిన హత్యకి ఆ ఖాళీ ఖాళీ ఆంఖే అనేది ఎలా ఇన్స్పిరేషన్ అయింది ఏంటి అనేది మీకు తెలియాలంటే ముందు అసలు ఖాళీ ఖాళీ ఆంఖే అనే వెబ్ సిరీస్ గురించి చెప్పాలి. అది చెప్పబోయే ముందు ఒక వీడియో మీకు చూపిస్తూ చెప్తాను, చూడండి. ఇది ఆ వీడియో. ఇదేంటంటే ఖాళీ ఖాళీ ఆంఖే అని చెప్పేసి ఒక హిందీ వెబ్ సిరీస్. దీంట్లో ఏంటంటే ఓ వ్యక్తి ఉంటాడు, అతను పొలిటీషియన్. అతని కూతుర్ని ఇంకొక పర్సన్కి ఇచ్చి పెళ్లి చేయాలి, హీరోకి ఇచ్చి పెళ్లి చేయాలనుకుంటాడు. కానీ హీరోకి ఆ అమ్మాయి మీద ఇష్టం ఉండదు. హీరోకి ఇంకొక అమ్మాయి మీద మనసు అవుతుంది. మేమిద్దరం ప్రేమించుకుంటున్నాం, మమ్మల్ని వదిలేస్తే వేరే ఇంకొక ప్రాంతానికి వెళ్ళి బ్రతుకుతాం అని చెప్పి చెప్పాలనుకుంటాడు. కానీ పొలిటీషియన్ మాత్రం ఆ అమ్మాయిని అంతమొందించేసి ఆ అమ్మాయి ఫ్యామిలీని నామరూపాలు లేకుండా చేసేసి హీరోకిచ్చి తన కూతుర్ని పెళ్లి చేయాలనుకుంటాడు. ఈ క్రమంలోనే హత్యా ప్రయత్నాలు కూడా ఆ అమ్మాయి మీద జరుగుతూ ఉంటాయి. జరుగుతున్న క్రమంలోనే హీరో అసలు చెప్పా పెట్టకుండా ఎవరికి ఏ ఆనవాళ్లు లేకుండా తెలియకుండా వేరే ఊరు వెళ్ళిపోతాడు. సో అలా ఫస్ట్ సిరీస్ కంప్లీట్ అవుతుంది. సెకండ్ సిరీస్ ఏంటంటే ఈ పొలిటీషియన్ ఎవరైతే ఉంటాడో ఆ పొలిటీషియన్ వెతికిస్తాడు, హీరో ఎక్కడున్నాడు, ఏం చేస్తున్నాడు, ఆ అమ్మాయి ఎక్కడుంది, ఏం చేస్తుంది, ఇద్దరు కలిసే ఉన్నారా లేదా అనేది అంతా ఇంట్రాగేట్ చేయిస్తాడు తన బలగంతో. సో మొత్తానికి పలానా చోటు ఉన్నారనేది తెలుసుకుంటాడు.
సో తనని అంతం చేయించడానికి ఆ అమ్మాయిని చంపేసి హీరోని తీసుకొచ్చేయండి అని చెప్పి ఓ పర్సన్ని పంపిస్తాడు. ఆ క్రమంలోనే ఇద్దరికి తోపులాట జరుగుతుంది, హీరోకి ఆ పర్సన్కి. సో ఆ తోపులాటలో వచ్చిన పర్సన్ చనిపోతాడు. కానీ కింద అంతా కూడా ఫంక్షన్ జరుగుతూ ఉంటుంది, హడావుడిగా ఉంటుంది. సో ఇదిగోండి హీరో. సో అయితే ఆ హడావుడి ఆ ఫంక్షన్ అంతా చెడిపోకూడదు, కానీ ఇది బయటికి తెలియకూడదు జరిగిన హత్య, ఏం చేయాలి? అప్పుడు హీరో ఏం చేస్తాడంటే ఆ పర్సన్ని బాత్రూంలోకి తీసుకెళ్ళి, వాష్రూమ్లోకి తీసుకెళ్ళేసి ముక్కలు ముక్కలుగా నరికేస్తాడు. నరికేసి చక్కగా వాష్రూమ్ అంతా కూడా మళ్ళీ అసలు ఏ ఆనవాళ్ళు లేకుండా, బ్లడ్ శాంపిల్స్ కానీ ఏం కనిపించకుండా, చిన్న క్లూ కూడా దొరకకుండా మొత్తం అంతా వాష్ చేసేస్తాడు. క్లీన్ చేసేసి మరి ఆ మాంసం ముక్కలను ఏం చేయాలి? అలా అప్పుడు హీరోకి ఒక ఆలోచన వస్తుంది. కింద ఫంక్షన్ జరుగుతుంది కదా, ఆ ఫంక్షన్కి స్వీట్స్ పెట్టడానికి స్వీట్ బాక్సులు తీసుకొస్తారు కదా, ఆ స్వీట్ బాక్సుల్లో ఈ మాంసం ముక్కలన్నీ కూడా చక్కగా పేర్చేసి తీసుకువెళ్ళి బయట చెరువులో కలిపేస్తాడు. సో ఇదే ఇన్స్పిరేషన్ తోటి గురుమూర్తి తన భార్యని చక్కగా అంతమొందించేశాడు. ఇక్కడ హీరో తన లవర్ కోసం హత్య చేస్తే గురుమూర్తి తన ప్రేయసి కోసం భార్యని హత్య చేశాడు. అసలు విషయంలోకి వద్దాం ఇప్పుడు. ఇది ఖాళీ ఖాళీ అంకే వెబ్ సిరీస్. ఇక్కడ మరి ఖాళీ ఖాళీ ఆంకే వెబ్ సిరీస్కి ఇక్కడ గురుమూర్తి స్టోరీకి లింక్ ఏంటనేది చూద్దాం. గురుమూర్తి ఒక మహిళని ప్రేమిస్తున్నాడు. అప్పటికే గురుమూర్తికి పెళ్ళయింది, పిల్లలు కూడా ఉన్నారు. 3 ఏళ్ల క్రితం సంక్రాంతికి గురుమూర్తి తన భార్య వాళ్ళు ఊరెళ్ళారు. తన భార్య వాళ్ళు ఊరెళ్ళారు. అక్కడే ఆ మహిళ విషయం గురుమూర్తి భార్య మాధవికి కూడా తెలిసింది. రెడ్ హ్యాండెడ్గా పట్టుబడ్డారు గురుమూర్తి తన ప్రేయసి ఇద్దరు కూడా గురుమూర్తి భార్య మాధవికి రెడ్ హ్యాండెడ్గా పట్టుబడ్డారు. ఆ క్రమంలో గురుమూర్తికి భార్యకి పెద్ద గొడవే జరిగింది. ఎప్పుడైతే భార్య తన భర్తని వేరే మహిళతో చూస్తుందో అస్సలు సహించలేదన్నమాట. ఒక సినిమాలో, కితకితల సినిమాలో కామెడీగా ఒక డైలాగ్ కూడా ఉంటుంది, ఈ ప్రపంచంలో భార్య దేన్నైనా సహిస్తుందేమో కానీ తన భార్యని ఇంకొక మహిళతో షేర్ చేసుకునే అవకాశాన్ని ఏ ఆడది ఇవ్వదు అని చెప్పేసి. సో అలాగా ఇక్కడ కూడా గురుమూర్తికి తన భార్యకి ఆ మహిళ విషయంలోనే పెద్ద గొడవైంది. అయితే ఆ గొడవని కుటుంబ సభ్యులంతా కూడా సద్దుమణిగేలాగా చేశారు. గొడవ ఎప్పుడైనా జరిగినప్పుడు ఫ్యామిలీ ఇన్వాల్వ్ అవుతుంది కాబట్టి అప్పటికి ఆ గొడవ సద్దుమణిగిందనే అనుకున్నారు. కానీ గత 3 ఏళ్లుగా గురుమూర్తి భార్య వాళ్ళ పుట్టింటికి కానీ వీళ్ళ పుట్టింటికి కానీ వెళ్ళట్లేదు. ఇక్కడే హైదరాబాద్లోనే meerpet లోనే ఉంటున్నారు. సో ఇక్కడేంటంటే ఈ మధ్య మళ్ళీ ఆ విషయంలోనే ఇద్దరికి గొడవలు జరుగుతూ ఉన్నాయి. మొన్న సంక్రాంతికి గురుమూర్తి వాళ్ళ రిలేటివ్స్ ఇంటికి హైదరాబాద్లోనే మరో ప్రాంతంలో వెళ్ళారు. సంక్రాంతి పండగ అక్కడికి వెళ్ళారు, పండగ అక్కడే జరుపుకున్నారు. కానీ గురుమూర్తి తన భార్య మాత్రమే వీళ్ళింటికి తిరిగి వచ్చారు. పిల్లల్ని అక్కడే వదిలిపెట్టారు. ఎంజాయ్ చేస్తామనంటే అక్కడే వదిలిపెట్టేసి వచ్చారు. ఇంటికి వచ్చిన తర్వాత కూడా గురుమూర్తికి తన భార్యకి మధ్య గొడవ జరుగుతుంది. జరుగుతున్న క్రమంలో గురుమూర్తి కోపం వచ్చేసి బాగా భార్యని లాగిపెట్టి తలని గోడకేసి కొట్టాడు. ఆ టైంలో తగలరాని చోట తన తలకి గోడ తగిలింది. అప్పుడు మాధవి చనిపోయింది. సో ఆవేశంలో చేసిన, కావాలని చేసిన హత్య అయితే జరిగింది. మరి దీనిని నామరూపాలు లేకుండా చేయాలి. అప్పుడు గురుమూర్తి ఏం చేశాడు? రాత్రంతా కూర్చుని ఎలా మనిషిని చంపినప్పుడు ఆనవాళ్లు లేకుండా చేసే ప్రాసెస్ ఏంటి అనే దాని మీద బాగా రీసెర్చ్ చేశాడు. అప్పుడే ఈ ఖాళీ ఖాళీ ఆంఖే అనే వెబ్ సిరీస్ గురుమూర్తి కంటపడింది. సో దీంట్లో లాగానే గురుమూర్తి తన భార్యని వాష్రూమ్లోకి తీసుకెళ్ళిపోయాడు. మొత్తం అంతా బ్లడ్ అంతా కూడా క్లీన్ చేసేశాడు. భార్య శరీరాన్ని ముక్కలు ముక్కలుగా నరికేశాడు. అండ్ బకెట్లో మాంసం ముక్కల్ని వేసి హీటర్తో ఉడికించి, ఆ తర్వాత రైస్ కుక్కర్లో ఉడికించి, ఆ తర్వాత తీసుకెళ్ళి ఎండబెట్టి, ఆ తర్వాత దాన్ని పొడి చేసి తీసుకెళ్ళి చెరువులో కలిపేశాడు అని చెప్పేసి, లేదు డ్రైనేజ్లో కలిపేశాడు అని చెప్పేసి ఇలా రకరకాల వార్తలు పుట్టుకొచ్చినాయి. సో అయితే మొత్తానికి నామరూపాలు లేకుండా చేసేసింది గురుమూర్తి ఈ విషయంలో మనం చూసాం. అయితే ఇక్కడ చూస్తే ఏంటంటే సేమ్ ఖాళీ ఖాళీ ఆంకేలో లాగానే అక్కడ ప్రేయసి కోసం వేరే వ్యక్తిని హీరో మర్డర్ చేశాడు, నామరూపాలు లేకుండా చేశాడు. ఇక్కడ గురుమూర్తి లవర్ కోసం భార్యని చంపేశాడు. అంటే కావాలని చంపినా లేకపోతే పొరపాటున చంపేసినా చంపేశాడు, నామరూపాలు లేకుండా చేశాడు. ఇది ఖాళీ ఖాళీ ఆంకేతోటి గురుమూర్తి లింక్ పెట్టుకున్నదనమాట. అయితే ఇక్కడ ఇన్ని చేసిన గురుమూర్తి సాక్ష్యాలు ఒక్కటి కూడా లేకుండా చేయలేడా? అంటే కావాలని ఆ సాక్ష్యాలను వదిలిపెట్టాడా, లేకపోతే చిన్న చిన్న క్లూస్ దొరికాయి పోలీసులు ఈ ఇంట్రాగేషన్ సమయంలో గురుమూర్తే ఈ హత్య చేశాడని ఒప్పుకున్నాడు. గురుమూర్తి పోలీసుల దగ్గర చెప్పినప్పుడు గురుమూర్తి వాళ్ళ ఇంటికి వెళ్ళి పోలీసులు అంతా క్లూస్ టీమ్ తోటి, డాగ్ స్క్వాడ్స్ తోటి మొత్తం అంతా సెర్చింగ్ చేసినప్పుడు ఓ చిన్న టిష్యూ పేపరు, కొన్ని వెంట్రుకలు ఇలా దొరికాయి పోలీసులకి. అన్నీ క్లీన్ చేసిన అతను అంటే ఒక కెమికల్ తోటి వాష్రూమ్ మొత్తాన్ని క్లీన్ చేసేసి ఇంట్లో భార్యని ఎక్కడైతే గోడకేసి కొట్టాడో అక్కడ కూడా ఆ కెమికల్తో క్లీన్ చేసి రక్తం ఆనవాళ్ళు చిన్నది కూడా లేకుండా క్లీన్ చేసేసి మొత్తం భార్య శవాన్ని పొడి చేసి ముక్కలుగా చేసి పొడి చేసింది తీసుకెళ్ళి ఎక్కడో చెరువులోనో డ్రైనేజ్లోనో కలిపేసిన వ్యక్తి ఆ రెండు వెంట్రుకలు ఒక టిష్యూ పేపర్ క్లీన్ చేయకపోయాడా? ఎందుకని క్లీన్ చేయలేకపోయాడు? ఎందుకని వాటిని వదిలేశాడు? లేదు, గురుమూర్తి కావాలనే వదిలేసి ఉంటాడు అని చెప్పేసి కొన్ని వాదనలు వినిపిస్తున్నాయి. ఎందుకంటే పోలీసుల్ని పక్కదోవ పట్టించాలి, ఎటువంటి సాక్ష్యాలు లేవు అని చెప్పేసి కోర్టులో కూడా తప్పించుకోవాలి అని చెప్పేసి. అంటే ఒక మనిషి హత్య చేశాడా చేయలేదా అనేది పక్కన పెడితే కోర్టుకి ఖచ్చితంగా సాక్ష్యాలు కావాలి. సాక్ష్యాలు లేకపోతే కోర్టు నిర్దోషిగానే వదిలిపెడుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, షారోన్ రాజ్ అని చెప్పేసి కేరళలో ఒక పర్సన్ని తన లవరే చంపేసింది. ఒక కూల్ డ్రింక్లో విషాన్ని కలిపి, స్లో పాయిజన్ని కలిపి ఇచ్చింది. అతను తాగాడు. ఈ హత్యలో ఆ ప్రేయసి వాళ్ళ అమ్మ, ప్రేయసి వాళ్ళ మేనమామ కూడా సహకరించారు ఆ యువతికి. అయితే సాక్ష్యాలు లేకపోవటం వల్ల ప్రేయసి ఎవరైతే ఆ షారోన్ రాజ్ అనే పర్సన్ని చంపేసిందో తన లవర్ వాళ్ళ అమ్మని కోర్టు వదిలేసింది. కోర్టు ఆవిడని నిర్దోషిగా పరిగణిస్తూ ఎటువంటి శిక్ష వేయకుండా వదిలేసింది. ఆ అమ్మాయికి మాత్రం మరణశిక్ష వేసింది. తన మేనమామకి, ఆ అమ్మాయి వాళ్ళ మేనమామకి మాత్రం కొన్నేళ్ల పాటు కారాగార శిక్ష విధించింది. సో ఇక్కడ కూడా గురుమూర్తి ఈ కేసులో నుంచి నిర్దోషిగా తప్పించుకోవడానికి ఎటువంటి సాక్ష్యాలు లేవు అని చెప్పేసి కేసు క్లోజ్ చేయించుకోవడానికి ఇలా చిన్న చిన్న వాటిని వదిలేసి కేసును పక్కదోవ పట్టించి, ఎందుకంటే చిన్న చిన్న వాటిలో కొన్నిసార్లు DNA టెస్ట్లో అవి పలానా వ్యక్తి అంటే గురుమూర్తి భార్యకు సంబంధించినవే అని చెప్పడానికి కూడా ఒక్కొక్కసారి DNA టెస్ట్లో సాక్ష్యాలు అంటే ఆ ఆధారాలు కరెక్ట్గా రాకపోవచ్చు. రాని పక్షంలో ఏమవుతుందంటే ఈ కేసు క్లోజ్ చేయబడుతుంది, గురుమూర్తి నిర్దోషని కోర్టులో జడ్జిమెంట్ వచ్చే ఛాన్స్ కూడా ఉంటుంది. సో ఇట్లా ఈ చిన్న చిన్న ఆధారాలు దొరకకపోతే ఈ కేసు లాగుతూనే ఉంటారు, ఇది క్లోజ్ అవ్వదు. సో కేసు క్లోజ్ చేయించుకోవాలంటే ఏదో ఒక చిన్న క్లూ ఇచ్చినట్టే ఇవ్వాలి, కానీ ఇవ్వకూడదు. సో దాని మూలంగానే గురుమూర్తి ఇలా చిన్న చిన్న వాటిని వదిలేసి పోలీసుల్ని పక్కదోవ పట్టిస్తున్నాడా సినిమాటిక్ స్టైల్లో అని చెప్పేసి మనకి అనిపిస్తూ ఉంటుంది. సో చాలామంది కూడా దీని మీద అదే వాదనను వినిపిస్తున్నారు. మొత్తానికి మరి పోలీసులు దీన్ని ఎలా ఛేదిస్తారు, గురుమూర్తిని నేరస్తుడిగా ప్రూవ్ చేయగలుగుతారా లేదా, ఈ ఛాలెంజింగ్ కేసుని పోలీసులు ఎలా క్లోజ్ చేస్తారు అన్నది తెలియాలంటే మాత్రం వెయిట్ చేయక తప్పదు. అసలు ఈ కేసు గురించి మీరేమనుకుంటున్నారు? గురుమూర్తి నేరస్తుడిగా ప్రూవ్ అవుతాడా లేదా అనేది మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్స్ రూపంలో చెప్పండి. Thank you.